Hi friends, welcome to B T S Telugu channel. ఈరోజు నేను టమాటా రైస్ చూపిస్తున్నాను. ముందుగా నేను ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటా ప్యూరీ. ఇది హాఫ్ కిలో టమాటా నేను పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ హోల్ గరం మసాలాలన్నీ కూడా తక్కువ తక్కువగా, మనం బిర్యానీలో వేసినంత కాకుండా తక్కువ తక్కువగా వేసాను. ఒక పది పచ్చిమిర్చి వేసాను, ఇవి కొంచెం ఘాటుగానే ఉంటాయి. అన్ని బిర్యానీ మసాలాలు వేసాను, కాకపోతే తక్కువ తక్కువ వేసాను. ఇవి ఉల్లిపాయలు half K G, half K G onions కూడా నేను స్లైసెస్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకున్నాను. నేనైతే కేజీన్నర రైస్కి టమాటా రైస్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ముందు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ముందు బిర్యానీ మసాలాలు, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అది కొలత. ఇప్పుడు టమాటా ముక్కలు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ టమాటాలు ముక్కలు చేసుకున్నాను. హాఫ్ కేజీ టమాటాలని ప్యూరీ చేసుకున్నాను. ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఈ ప్యూరీ వేసి వేపుతున్నాను. మొత్తం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. టమాటా ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. తర్వాత జ్యూస్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సరిపడా కారం వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి వాటర్ వేసేసాను. వాటర్ అయితే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు చొప్పున వేసాను. బియ్యం కూడా నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. ఐదు గ్లాసులు రైస్ వేసాను, అంటే కేజీన్నర. ఇలా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి మూత పెట్టేసి. తర్వాత తీసి చూస్తే మనకి రైస్ రెడీ అయిపోయింది. పొడి పొడిగా ఎంత జల్లుగా వస్తుందో చూడండి. ఆయిల్ బదులు కంప్లీట్గా నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది టమాటా రైస్. అందరూ ట్రై చేయండి. Thanks for watching.